చూడండి ఎంత బాగుందో చెట్టు, రాగి చెట్టు అనమాట ఇది. నేనైతే ఇంకో టెంపుల్కి వచ్చేసాను ఈరోజు. ఇంకెందుకు ఆలస్యం, welcome to mini vlogs devotional. ఈరోజు అయితే నేను మా స్ట్రీట్లో ఉన్న హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసాను. ఈ టెంపుల్ అయితే మొత్తం చెట్ల మధ్యలో అయితే ఉంటుంది. చెట్లతోనైతే మొత్తం కప్పేసి అయితే ఉంటుంది. అంటే లైక్ మొత్తం చెట్లే మొత్తం కవర్ చేసేస్తాయి అన్నమాట టెంపుల్ని. టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా పురాతనమైనది. అది ఎంత పురాతనమైనదో మీకు తెలుసుకోవాలనుకుంటే మీరు చెట్లు చూస్తే అయితే మీకు తెలిసిపోతూ ఉంటుంది. మొత్తం ఇక్కడ హనుమాన్ స్టాచ్యూ చూడొచ్చు. అలానే ఇక్కడ చూడండి మొత్తం చెట్లు చెట్లు అయితే అసలు మొత్తం ఫ్రంట్ అయితే రాగి చెట్టు ఉంది. అలానే నేను మీకు బ్యాక్ కూడా చూపిస్తాను. బ్యాక్లో అయితే మనకి నీమ్ చెట్టు అయితే ఉంది. సో మొత్తం భక్తులు అయితే ఉన్నారు. భక్తులు వచ్చేసి అయితే మొత్తం మొక్కుకుంటూ ఉన్నారు. మేము వెళ్ళేసరికి మార్నింగ్ అయితే నైన్ థర్టీ టెన్ అయిందనమాట. సో కొంతమంది ఉన్నారు అప్పటికి, మార్నింగ్ వచ్చి వెళ్ళిపోయారంట. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి రాగి చెట్టు అనమాట.
ఇది వచ్చేసి మనకి వేప చెట్టు. మనకి అమ్మవారి దగ్గర
దగ్గర అయితే వేప చెట్టుని అయితే మనం చూస్తున్నాం ఇప్పుడు. ఇక్కడ మొత్తం ఉత్సవాలన్నీ అయితే జరుగుతూ ఉంటాయి. అందుకని అయితే ఇలా ఉంది మొత్తం టెంపుల్ అంతా. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్ అనమాట ఇది. మనకి హనుమాన్ జయంతి ఇలాంటి ఫెస్టివల్స్ అయితే చాలా బాగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడైతే అమ్మవార్లు అయితే ఉన్నారు, ఇద్దరు అమ్మవార్లు అయితే ఉన్నారు. ఎవరు అన్నది నేనైతే మీకు తర్వాత మొత్తం డీటెయిలింగ్గా చూపిస్తాను దగ్గర నుండి. ఈ మొత్తం టెంపుల్ అయితే చూడండి ఇలా మొత్తం అయితే ఉంది. అసలు చాలా అంటే చాలా స్పేషియస్ అండ్ మొత్తం చెట్ల మధ్యలో అయితే ఉంది. అసలు మొత్తం చెట్లతో అయితే నిండి నింపి ఉంది. చాలా అంటే చాలా బాగా చేస్తూ ఉంటారు. ఇక్కడ హనుమాన్ విగ్రహం అయితే చూడొచ్చు బయట. లోపలైతే హనుమాన్ అయితే ఉన్నారు. నేనైతే మీకు ఏం చూపించట్లేదు లోపల హనుమాన్ని, మీరైతే వచ్చి దర్శించుకోండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. నియర్లో హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మిస్ చేసుకోకుండా అయితే రండి. నేనైతే మీకు లొకేషన్ అన్ని కింద కామెంట్ సెక్షన్లో అయితే ఇస్తాను. మొత్తం అపార్ట్మెంట్స్ మధ్యలో అయితే ఉందన్నమాట టెంపుల్. ఇక్కడైతే అమ్మవారిని మొక్కుకోవడానికి అయితే వచ్చేసాను నేను. అమ్మవారిని అయితే మొక్కాను. ఇంకా అమ్మవారిని అయితే నేను మీకు దగ్గర నుంచి చూయిద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాను. అమ్మవారిని అయితే దగ్గర నుంచి చూద్దాం రండి. చూడండి ఎంత బాగున్నారో అసలు, చాలా అంటే చాలా బాగున్నారు అమ్మవారు. కంపల్సరీ చూడాలన్నమాట ప్రతి ఒక్కరు. మొత్తం పసుపు రంగులోనే ఉందన్నమాట. చాలా బాగున్నారు. ఇక్కడ అమ్మవారి వాహనం కూడా ఉంది. అలానే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మండపేటలో హనుమాన్ అనమాట. ఇలా ఉంటారు మండపేటలో. అలానే నేను వెళ్ళేదారిలో ఇంకో హనుమాన్ టెంపుల్ ఉంటే ఆ హనుమాన్ టెంపుల్ క్లోజ్ చేసి ఉంది. నేనైతే ఫోటో తీసుకొని ఇక్కడ పెట్టాను. ఇంకా హనుమాన్ గురించి అయితే ఇంకా స్టోరీ నేనైతే డివోషనల్ స్టోరీస్ కూడా చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే డివోషనల్ స్టోరీస్ కూడా తప్పకుండా చూడండి. అలానే మీకు ఎలాంటి టెంపుల్స్ కావాలి, ఎలాంటి టెంపుల్స్ విజిట్ చేయాలి అన్నది మీకు ఏమైనా సజెషన్స్ అయినా ఏమైనా చెప్పాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి మర్చిపోకుండా. అలానే మీరు ఇంతవరకు చూస్తుండి మీకు వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓం అందరూ అనేసేయండి, జై శ్రీరామ్, జై హనుమాన్. Thank you.